అహరోను తొక్కేసి ఆ తర్వాత వాళ్ళ పిల్లలు వస్తారేమోనని వాళ్ళ పిల్లల్ని కూడా తొక్కేసి వీళ్ళు పైకి వెళ్ళిపోతారు. మీరు నమ్మరేమో, హోలీ పాలిటిక్స్ అంటారు, పరిశుద్ధ రాజకీయాలు. సేవలో ఎవరైనా బాగా వాక్యం చెప్తున్నారంటే సేవకుడే తొక్కేస్తాడు. మీరేం ఆశ్చర్యపోద్దు, సేవకుల్లో తొక్కే వాళ్ళు ఉంటారా అని. కొంతమంది చెప్పేటప్పుడు నేను వింటూ ఉంటాను, వాక్యం బాగా చెప్తున్నాడని ఆయన పంపించడం మానేశాడంట. నేను అడిగాను, బాగా చెప్తే మంచిది కదా, ఇంకా నలుగురు వస్తారని. అంటే లేదు లేదు, నాకెక్కడ పేరు వచ్చిద్దా అని. అంటే ఆయన ఎట్లా ఆలోచన చేస్తున్నాడు? ఆయన ఆలోచన ఎవరికి పేరు వస్తుంది అన్న విధంగా సేవను ఆలోచన చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడు అలా చూడకూడదు సేవని. పలానా సహోదరుడు బాగా వాక్యం చెప్తున్నాడంటే నువ్వు ఆయన నేను రాను నేను కాదన్నా ఆయనే పంపించాలి. ఎందుకంటే దేవునికి ఎక్కువ రిజల్ట్ వస్తుంది. అటువంటి వాళ్ళు కావాలి. నిజంగా మోషే ఎంత నిస్వార్థమైనటువంటి సేవకుడుగా మనం గుర్తించగలమంటే, ఆయన తరువాత ఆయన కుటుంబం అడ్రస్ లేకపోయినా కానీ ఆయన బతికుండగా ఎప్పుడూ పునాదులు వేసుకోలేదు.
ముఖం కడిగిన వాళ్ళు.
అప్పుడప్పుడు నేను అనుకుంటా, ఇక్కడ మోషేని మాత్రమే కాదు మోషే భార్యను కూడా మెచ్చుకోవాలి. ఏంటి మీ అన్న కొడుకులేనా, ఏంటి నీ కొడుకుల్ని పెట్టడా దేవుడు, నువ్వు కూడా.